నమస్తే నేను వన్ స్వాగతం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో యానిమల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ మున్సిపల్ సిబ్బంది ఆధ్వర్యంలో వీధి కుక్కల నియంత్రణ కార్యాచరణ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మున్సిపల్ కమిషనర్ నర్సయ్యలు మాట్లాడుతూ వీధి కుక్కల పట్ల జాగ్రత్తగా ఉండాలని కుక్క కాటుకు గురైతే వెంటనే డాక్టర్ను సంప్రదించి చికిత్స తీసుకోవాలని తెలిపారు వీధి కుక్కల నియంత్రణ కోసం మున్సిపల్ సిబ్బంది యానిమల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వీధి కుక్కలకు అవసరమైన టీకాతో పాటు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ జకీయుద్దీన్ కౌన్సిలర్స్ రహీం గంగిశెట్టి చందన రవీందర్ మామిడి విద్యారాణి శ్రీధర్ బొగ్గుల చందు శానిటరీ ఇన్స్పెక్టర్ రవీందర్ నాయకులు వార్డు సభ్యులు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు いいですね。 అటకు విజ్ఞప్తి మన వాళ్లలో మీ మీ వాళ్లలో కొన్ని కుక్కలు అనుమానాస్పదంగా మనకు ఉంటాయో కొన్ని కుక్కలు మనము గుర్తించడం జరుగుతుంది మీరు దయచేసి అటువంటి కుక్కలను ఉంటే ఆ వార్డులో తప్పకుండా మా కమిషనర్ గారు గారికి అలాగే శానిటీ ఇన్స్పెక్టర్ గారికి చెప్తే మొదటి విడతగా ఆ కుక్కలను కట్టడం జరుగుతుంది ఎందుకంటే కరిచే కుక్కలు మీది మీదికి వచ్చే కుక్కలు మన వాటిల్లో కొన్ని తెలుసు కాబట్టి ప్రజలకు అటువంటి వాటిని గుర్తించి మీరు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను ఈ ఈ ప్రక్రియ నిరంతరంగా మనం చేసి గజ్వల్ బెగ్నాపూర్ మున్సిపాలిటీలో కుక్కల పేద చాలా ఎక్కువ ప్రజల్లో అదేవిధంగా మహిళలు పిల్లలు బుద్ధులు చాలామంది వాహనదారులు కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్న మీడియాలో సందర్భాన్ని ఉద్దేశించి పాలకవర్గము శిక్షించినట్లయితే చర్చించి అదేవిధంగా చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు కౌన్సిలర్స్ కోర్సెంబర్లు అందరూ ఒక నిర్ణయానికి వచ్చి కుక్కలను వెంటనే పట్టించుటకు ఆదేశాలు జారీ చేసినందున ఈరోజు మేము ఒక సంస్థతోటి ఐమ్ఓ చేసుకొని వారితోటి ఈరోజు కుక్కలు పట్టించడం స్టార్ట్ చేయడం జరిగింది పట్టణంలోని విగ్రహ వార్లలో ఎక్కడ తీర్పులు ఉన్నాయో వాటి కూడా పట్టి ఆసుపత్రికి ప్రణాళిక వేసుకున్నాం కాబట్టి ప్రజలు అందరినీ కోరుతున్నాము ఈ యొక్క ముక్కలు పట్టేపథ్యంలో ప్రజలందరూ మనం ఆదరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం